సుండుపల్లి మండలం రండి.
మీరు చెప్పిన మాటకి మేము కట్టుబడి ఉండి ఈ 30 రోజులు మా రాజంపేట మండలం
విన్నపం ఏమంటే, కూటమి ఉమ్మడి అభ్యర్థిగా ముందుకొచ్చిన నాకు మీరందరూ మీ సొంత అభ్యర్థిగా భావించి, ప్రాజెక్టుల వల్ల దెబ్బతిన్న రాజంపేట రైతాంగాన్ని ఆదుకోవడానికి, జిల్లా కేంద్రం లేకుండా పోయిన రాజంపేటను అభివృద్ధి పదంలో నడిపించడానికి, అదేవిధంగా మెడికల్ కాలేజీ పోగొట్టుకున్న రాజంపేటలో మెడికల్ కాలేజీ స్థాపించడానికి, రైల్వే పరంగా నిర్లక్ష్యానికి గురైన రాజంపేటను ముందుకు తీసుకుపోవడానికి అందరూ సహకరించి నన్ను గెలిపించాలని, అందుకు నేను ప్రజాసేవలో శక్తివంచన లేకుండా కృషి చేసి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్నగారిని భారీ మెజార్టీతో రాజంపేట నియోజకవర్గంలో ఆయన్ని గెలిపించుకొని, అలానే రాజంపేట నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేసి గెలుపులో సహకరించిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. అలానే మేమందరం కూడా నిస్వార్థంగా ఆయన గెలుపులో ముందుండి, ఏదైతే రాజంపేటకి వలసలు ఎక్కువ ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని పరిశ్రమలు కొత్తవి తెచ్చి అభివృద్ధి బాటలో నడిపించి, మున్సిపాలిటీలో ఇప్పటి వరకు 10 ఏళ్ళైనా మన మున్సిపాలిటీ డెవలప్మెంట్ లేదు. ఆ డెవలప్మెంట్ ఐకానిక్ మున్సిపాలిటీగా రాజంపేటని చేసుకొని ఈ గెలుపులో ముందుండి రాజంపేట నియోజకవర్గంని కడప జిల్లాలోనే అత్యంత మెజారిటీతో గెలిపించుకొని ముందరకు వస్తామని తెలియజేసుకుంటూ thank you. జై జనసేన, జై టీడీపీ.